రామగుండం నియోజకవర్గానికి వచ్చిన బీజేపీ నూతన రాష్ట్ర అధ్యక్షులు కె రామచంద్రరావుకు బీజేపీ రామగుండం ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి ఆధ్వర్యంలో బుధవారం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎన్టీపీసీ శ్రీమాయి గ్రాండ్ హోటల్లో నూతన రాష్ట్ర అధ్యక్షులు కె రామచంద్రరావుకు ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో పాల్గొని ఆయన మాట్లాడారు.
జిందాబాద్ జిందాబాద్ బీజేపీ జిందాబాద్. రామచంద్ర గారి నాయకత్వం, రామచంద్ర గారి నాయకత్వం.
వర్ధిష్యమాయుష్యమారోగ్యం శోభమానం మధ్యదే ధాన్యం ధనమింద్రాయ సోమాః సువర్ణకలశే దీర్ఘమాయుః అస్య యమాస్య గోత్రో భవస్య హరిదస గోత్రో.
భారతీయ జనతా దేశానికి ఘనత, భారతీయ భారత్ మాతా కీ బీజేపీ జిందాబాద్ జిందాబాద్. కందుల సంధ్యక్క గారి నాయకత్వం, కందుల సంధ్యక్క గారి నాయకత్వం, బీజేపీ జిందాబాద్.
మన జాతి అట్లా ఉంది. ధన్యవాదాలు. ఇప్పుడే కుమార్ గారు సింగరేణి విషయాలు చెప్పారు. వేదిక మీద అందరికీ కూడా నమస్కరిస్తూ, ఇక్కడ కింద ఉన్న మీడియా వాళ్ళకు, వివిధ కుల సంఘాలకు, ఇక్కడ విచ్చేసేటి వాళ్ళ ప్రతినిధులందరికీ కూడా పేరు పేరు నమస్కరిస్తూ, రెండు రోజుల నుంచి నా కార్యక్రమం దాదాపు ఏడు గంటలకు నిన్న మొదలైనటువంటి కార్యక్రమం ఇవాళ దాదాపు ఏడు గంటలకు పూర్తవుతుంది. అంటే మొత్తం ఇరవై నలభై ఎనిమిది గంటలు ఈ పర్యటన ఉత్తర తెలంగాణలో మూడు జిల్లాలు. అది సమాజంలో కొంతవరకు మనం ఒప్పుకోకపోవచ్చు, కానీ ఏ కులాల వృత్తులు అయితే ఉన్నాయో దాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిది అని కూడా నేను భావిస్తాను. ప్రతి ఒక్కరిది, ఒక కులందే కాదు, అందరూ కూడా దాన్ని కాపాడాలి.
కులాన్ని కాపాడాల్సిన అవసరం ఉంది, ఆ వృద్ధులు కాపాడాల్సిన అవసరం ఉండదు. దానికి ప్రభుత్వం ముందుకు రావాలి. మన దురదృష్టం ఏంటంటే తెలంగాణ ప్రభుత్వం గతంలో కేసీఆర్ గారు ఈ కులాలన్నీ గురించి మాట్లాడాడు, అన్ని మాట్లాడి ఈరోజు దాని పరిస్థితి మనం చూసాను. గొర్రెల విషయంలో వెయ్యి కోట్ల స్కామ్ అయిందని దాంట్లో ఇప్పుడు వాళ్ళు చెప్తున్నారు. మరి ఈ పార్టీ ఏం చేస్తుంది, కే కాంగ్రెస్ పార్టీ ఆ వెయ్యి కోట్ల ఈసారి కోర్టు కేసు డిస్ప్యూట్ అని అంట. ఇట్లా చాలా మందికి బీఆర్ఎస్ ప్రభుత్వం మోసం చేసింది. భారతీయ జనతా పార్టీ ఈరోజు కేంద్రంలో narendra modi గారు అసలైనటువంటి ఒక బీసీ ఒక సంక్షేమం కోసం, అసలైనటువంటి ఒక ఈ కులాల ఒక వృద్ధుల్ని కాపాడటం కోసము ఎన్నో కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇన్సూరెన్స్ స్కీమ్స్ మీకు తెలియదు, ఫస్ట్ టైం ఆ ఇన్సూరెన్స్ అన్ని కూడా అందరూ కూడా వాడుకోవాలి మీరు. బహుశా రాష్ట్ర ప్రభుత్వం మనం చెప్పట్లే ఏమేమి స్కీమ్స్ ఉన్నాయని. దీని తర్వాత మన కార్యకర్తలు చెప్తాను. దీని మీద మీరు అవగాహన తెచ్చుకొని కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ స్కీమ్స్ మీరు తెలియదు. విశ్వకర్మ ఒకటి యోజన ఉంది, దాంట్లో పదకొండు కులాలు పన్నెండు కులాలు తీసుకుని దాంట్లో చాలా మందికి లక్ష రూపాయల నుంచి ఒక పది లక్షల రూపాయల దాకా దాంట్లో వాళ్ళకు ఒక ఆర్థిక సహాయం చేసి వాళ్ళ ఒక స్వయంగా ఉపాధి కలిగించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ఈ రకమైనటువంటి ఒక ఉండే మా బీసీ బిడ్డ ఈరోజు భారతదేశ ప్రధాని అయింది. ఈరోజు ఆలోచించేస్తాం మనం, నీకు రాజకీయాలు మాట్లాడను, ఎందుకంటే కుల సంఘాలు రకరకాలైన ఆలోచనలు ఉంటాయి అందరు. ఎందుకంటే ఆలోచన ఇక ఆలో రాజకీయం మాట్లాడకుండా భవిష్యత్తు గురించి మన అందరం మనం ఏం ఆలోచించాలి ఏంటని కదా, అది మాత్రం తప్పకుండా మీరు ఆలోచించాలి. మీకు కూడా ఏదైనా సలహాలు సూచనలు ఏమైనా ఇవ్వాలంటే ప్రభుత్వానికి మీరు ఇవ్వండి. మా పార్టీ నాయకులకు నేను narendra modi గారికి దాన్ని పంపిస్తాం. narendra modi గారు చూసారు మీరు చాలా చాలా మన్ కీ బాత్లో కూడా ఈ యొక్క చిన్న చిన్న కులాల మీద, ఎంబీసీల మీద వాళ్ళ మీద మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళని కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. కొంతమంది.